Hello, welcome to our channel. ఈ వీడియో నిన్ననే చేయాల్సింది. నిన్న మనం కొంచెం బాధల్లో ఉండి, మనం చేయాలంటే మనం లోపల ఆనందంగా ఉంటేనే మన నుంచి జనాలు ఏదైతే కోరుకున్నారో ఆ ఫన్, ఆ ఎంటర్టైన్మెంట్ అది ఇవ్వగలమండి. మనం డల్గా ఉంటే how can we speak? బాధలు శాశ్వతం కాదు. Let us have fun. So fun ఎలా క్రియేట్ అవుతుంది అంటే అదొక మిత్. ఫన్ అన్నది మిత్. మనం వెంచుకున్న వెంచుకున్న కాదు, ఈ ఎంచుకున్న దారిలో వెళ్తూ ఉంటే కనిపించే క్యారెక్టర్లే మన చేత ఫన్ క్రియేట్ చేస్తాయి. అలాంటి క్యారెక్టర్లు బోలెడు వచ్చి మనల్ని పలకరిస్తూ పోతుంటాయి సరదాగా, hello hi how are you అని. వాళ్ళు చెప్పేటి నేను చెప్తాను, మీకు నవ్వు వస్తే అది వాళ్ళ పుణ్యమే, రాకపోతే అది వాళ్ళ పుణ్యమే, నాదేం లేదు, నేను చెప్పేవాడిని మాత్రమే. So Davos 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 Chandrababu Naidu గారు మీ అందరికీ ఉన్న ఒక మిత్తును తొలగించాలనుకున్నారు. ఒక విత్తు వేస్తే చెట్టైనట్టు ఒక మిత్తును తొలగిస్తే అది మహావృక్షం అవుతుంది. దావోస్ అందరికీ అంటే దావోస్ అంటే అదొక ఏదో పెట్టుబడులు తెచ్చే స్వర్గధామం అని మీరు అనుకుంటారు. కాదు కాదు, బాబు చెప్తాడు వినండి, అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. బాల్ కొడితే సిక్సరే.
దావోస్ అంటే ఒక మిత్ ఉంది అందరికీ. ఎన్ని ఎంఓయూలు చేశారు, ఎంత డబ్బులు వచ్చాయి, ఇది ఒక మిత్. ఇది అంటే ఇన్ the sense ఇక్కడుండే ఎంఓయూలు అక్కడ పోయి చేసుకోవాల్సిన పని లేదు.
Okay,
Davos is a place for networking.
Davos is a place for networking. అంటే ఇందాకే షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, మనం పోవాల్సింది చూడాల్సింది దావోస్కి పెట్టుబడుల కోసం కాదు, పరిచయాలు పెంచుకోవడానికి. అండ్ అది కూడా ప్రజల సొమ్ముతో అని చెప్తున్నాడు. పరిచయాలు అంటే ఎట్లా, ఓ సుబ్బన్న, ఓ ఎల్లన్న, ఓ పుల్లన్న రాండి అన్న, మనం కూర్చొని అరుగుల మీద మాట్లాడుకుందాం అంటే థాయ్ పోరా, ఏం అరుగుల మీద కూర్చొని వ్యవహారాలు చేసుకుంటే అంటే కూడేరు పెడతారు, మనం పనులు చేసుకోవాలన్నా పని లేదంటే అదే మీకు తెలిసింది తిక్కనాయలారా, ఏం మన లెక్కతో మనము అరుగుల మీద కూర్చొని వ్యవహారం చేస్తున్నామా? లే, ప్రజల లెక్కతో వ్యవహారం చేద్దాం, వాళ్ళు ప్రజలు మనకు లెక్కిస్తారు, మనం ఇక్కడ కూర్చొని వ్యవహారాలు చేసి ప్రజల కోసం పోయినామని చెప్దామని అంటారు చూడు. ఆ టైపులో దావోస్ పోయి పరిచయాలు పెంచుకుంటారంట. అక్కడికి వెళ్ళి తెలుగు డయాస్పోరా వారితో మాట్లాడుతూ టీజీ భరత్ వచ్చేసి నారా లోకేషే ముఖ్యమంత్రి అంటాడు. అది చెప్పడానికి వీళ్ళంతా కట్టకట్టుకొని దావోస్ పోయినారు. పోతారయ్యా పోతారు, మంది సొమ్ముతో వీళ్ళ పెత్తనం నడుస్తుంది, పరిచయాలు పెంచుకుంటాడంట. పోయినాడు బిల్గేట్స్ను కలిసినా అన్నాడు. ఆడేడో గుజరాత్లో ఒకడు చాయ్ వాలా ఉంటాడు, ఆ చాయ్ వాలా కూడా కలిసినాడు బిల్గేట్స్ని. ఇంకా చాయ్ వాలా గొప్పోడా, చంద్రబాబు గొప్పోడా, అది మీరే నిర్ణయించాలా. అవి ఒక ఎత్తు. జాకీలు మాత్రం మస్ట్ అండ్ should. ఆడికి పోయినా కోయా రే కోయ కోయ కోయా డ్రామా రే చంద్ర డ్రామా, జాకీలు పెట్టండి మీరు, జాకీలు పెట్టండి, భజన చెయ్యండి మీరు, భజన చేయండి. ఇంకా భజన బృందం ఇప్పుడు తయారవుతుంది, అట్లా ఇట్లా ఉండదు. ఫస్ట్ మనం పిలిచేది ఆర్తనాదాల మూర్తి. కానీ ఆర్తనాదాల మూర్తి చాలా బాగా ఎవరికి తెలియదు అనుకుని బండ్ల గణేష్ని చీట్ చేసినాడండి. ఆర్తనాదాల Murthy cheated Bandla Ganesh, yes on record. నేను ఇది చెప్తున్నాను, నొక్కి వక్కానిస్తున్నాను. బండ్ల గణేష్ను చీట్ చేశాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. I have Aadhaar, అంటే ఆధార్ కార్డు కాదు, ఇంగ్లీష్లో ఆధారం, evidence. That is very powerful performance by my evidence. సరే, ఫస్ట్ పిలిపిద్దాం, సభకు ప్రవేశపెడదాం ఏ మూర్తిని, ఆర్తనాదాల మూర్తి. ఏ మూర్తి నువ్వు దా వచ్చేసి నువ్వు చెప్పాల్సిన సొల్లు నువ్వు చెప్పు. ఇంకా తర్వాత తకిత తకిత తకదిమి తకదిమి.
దావోస్లో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో బస చేశారు.
ఓకే
ChandraBabu గారి రూమ్లో, చీఫ్ సెక్యూరిటీ వాళ్ళు వేరే రూమ్లో, ఆఫీసర్స్ వేరే రూమ్లో ఇలా ఉన్నారు అందరూ.
ఓకే
అప్పుడు మైనస్ ట్వెల్వ్ డిగ్రీస్ టెంపరేచర్లో ఆ రూమ్, హోటల్ రూమ్ వెంటిలేటర్ కొంచెం పగిలి మంచు మొత్తం లోపలికి వస్తే రాత్రంతా నిద్ర పట్టలేదు ఈ ఆఫీసర్స్కి.
hotel room ventilator.
ఇబ్బంది పడి రగ్గులు కప్పుకుని చాలా ప్రయత్నాలు చేసి హోటల్ స్టాఫ్ ఫోన్ చేసి ఏదో రాత్రంతా ఇబ్బంది పడి కొంచెం తెల్లవారుజాము నిద్రపోయారు. మగతగా నిద్ర పట్టింది. తెల్లారేసరికి లేట్ అయింది. వాళ్ళు లేచేసరికి లేచి చూడగానే చూస్తే విఐపి లేరు. సిఎస్ఓ ఫోన్ చేస్తే విఐపి లేరు, వచ్చేసారు అన్నారు. వీళ్ళ కంగారు వచ్చి గబగబా రెడీ అయిపోయి అప్పుడే ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి వెళ్ళేసరికి ఇంకా స్టాల్స్ అన్నీ ఓపెన్ కాలే.
Chandrababu
ఆంధ్రప్రదేశ్ స్టాల్ ఒకటే ఓపెన్ అయింది, మిగిలినవన్నీ అప్పుడప్పుడే వస్తున్నారు. అప్పటికే వచ్చినటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు, ఫారినర్స్ ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గర ఉంటే వాళ్ళందరూ రగ్గులు మఫ్లర్లు ఇవన్నీ కప్పుకుని ఉంటే పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకుని అక్కడ అదే ఖద్దరు బట్టలతో అదే వ్యక్తి అలా కూర్చుని ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు ఏంటి. ఈ ఆఫీసర్ సిగ్గుతో షై ఫీల్ అయ్యి వెళ్ళి, సార్ ఏంటి సార్ ఇంత ఎర్లీగా వచ్చేసారు, మా రూమ్లో ఇలా జరిగిందంటే, అవును నా రూమ్లో కూడా జరిగింది కదా సార్, మీరు ఇలా వచ్చారు ఎందుకు సార్, కొంచెం సేపు అంతా రావచ్చు కదా, ఎందుకు ఇంత చలిలో? నేను గవర్నమెంట్ డబ్బుతో వచ్చానయ్యా, మనందరూ గవర్నమెంట్ ప్రజలు కట్టిన పన్నులతో విమానాల్లో వచ్చి హోటల్లో బస చేశాం. అందరికంటే పది నిమిషాల ముందు నేను వస్తే నాకు ఎలాగా టైం వేస్ట్ చేయడం అనవసరం. అది హోటల్లో ఉండే బదులు ఇక్కడికే వచ్చాను అనుకో, ఇతర స్టాల్స్తో కంపీట్ చేస్తే మనం కొంచెం ముందు ఎక్కువసేపు మాట్లాడే అవకాశం వస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ అట్రాక్ట్ అయినా మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు పిల్లలకు వంద మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను హోటల్లో ఎందుకు ఉండాలి? ఇది చెప్తే ఆ ఆఫీసర్ కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయట. నాకు ఆయనలే చెప్పారు. అదే ఆయన విజన్, ఆయన కష్టం.
నాకు వాళ్ళే చెప్పారు అన్నాడు కదండి. అది పచ్చి మోసం, అది దగ, అది కుట్ర, బండ్ల గణేష్ పై జరిగిన కుట్ర. సరే, బండ్ల గణేష్ గురించి కాసేపట్లో వద్దాము. కాదా ఇల్లు అంటే ట్రూ ట్రాన్స్లేషన్ అండి. ఇండియాను మైండ్లో పెట్టుకొని ఫారిన్లో కూడా అలాగే ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంతకుముందు చెప్పాను, సినిమాలలో హీరో ఫారిన్లో పెరుగుతాడు, పుట్టి పెరిగిందంతా, కానీ వాడు ఇండియాకి వస్తే వాడి హావభావాలు, వాడి చేష్టలు, వాడి యాక్సెంట్ అంతా కూడా ఇండియాలో ఉన్నట్లు ఉంటుంది. అది ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్. కానీ వీళ్ళు ఏంటంటే ఫారిన్లో అన్నీ కూడా ఇండియాలో ఏదైతే హైదరాబాద్లోనో ఏడనో ఏదైనా జరుగుతుంటుందో ఆ రేంజ్లోనే ఆ విధంగానే జరుగుతాయన్నది ఇలా ఫీలింగ్, ఇలా ఫీలింగ్. అంటే దాంట్లో నుంచి కూడా జాకీకి స్పేస్ లేకపోయినా తీసుకుంటారు, తీసుకొని ఇప్పుడు ఒకటే చెప్తానండి, Cold weather minus twelve degrees సెంటీగ్రేడ్లో ventilator అన్నాడు. ఏ వెంటిలేటర్ పగిలింది? ఇప్పుడు వెంటిలేటర్ అన్ని రూముల్లో పగులుతుంది అండి. డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్లో ఉన్నారని చెప్పారు. అన్ని రూముల్లో వెంటిలేటర్స్ పగులుతాయా? How come ventilators పగిలే హోటల్స్లో ఎందుకుంటారు చెప్పండి? వాళ్ళ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ వాళ్ళు చెయ్యాలి. It's a compulsory, it's a mandatory thing. అది కంపల్సరీ హెల్త్ అండ్ సేఫ్టీ దృష్ట్యా వాళ్ళు చెయ్యాలి. చలికి ఎక్స్పోజ్ అవుతే వచ్చే రోగాలు నేను కొన్ని పేర్లు చెప్తానండి. కామన్ కోల్డ్తో స్టార్ట్ అయితే ఫ్లూ కానీ, న్యూమోనియా కానీ, బ్రాంకైటిస్ కానీ, ఫ్రాస్ట్ బైట్ అంటారు. చలికి మన చర్మం ఎక్స్పోజ్ అయితే చర్మము పగిలిపోయి ఒక రకంగా తయారవుతుంది, దాన్ని ఫ్రాస్ట్ బైట్ అంటారు. ఇలా పోతే ఎన్నో ఏమంటారు అంటువ్యాధులు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అటువంటి మైనస్ ట్వెల్వ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో వచ్చిన కస్టమర్స్ని, క్లయింట్స్ని అంటే హోటల్ వాళ్ళు ఎక్స్పోజ్ చేసి మాకు సంబంధం లేదు అంటే వాడు చచ్చే గొర్రె. ఫారిన్ కంట్రీస్లో రూల్స్ అంత స్ట్రిక్ట్ ఉంటాయి, వాడు గొర్రె చచ్చేవాడు. ఆ హోటలోడు అటువంటి హోటల్ పది అమ్ముకోవాలవాడు ఉంటే, ఏది ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళని వాళ్ళకి ఫైన్లు వేస్తే it's impossible అండి. ఇప్పుడు ఏదో ఇండియాలో మాదిరి నేను చలికి ఇట్లా కప్పుకొని ఉన్నా నాకు ఇది అట్లా ఇండియాలో అంటే నేను చెప్పేది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం బైపాస్ చేసేది అనుకుంటే రూల్స్ని. ఫారిన్ కంట్రీలో అట్లా ఉండదు, అట్లా ఉండదు. ఎవడు కూడా హోటల్కి వెళ్తే ఆడ ఏదైనా లేదంటే మూతి పగలగొడతారు. అండ్ ఏందో హోటల్ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు అది ఇది అని చెప్తారు. వాళ్ళు షిఫ్ట్స్ పనిచేస్తారు, eight hours eight hours eight hours shifts, twenty four seven customer service ఉంటుంది. ఆడ కింద వాళ్ళు ఏదైనా మనం ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. నైట్ షిఫ్ట్లు కూడా పనిచేస్తారు హోటల్లో. మరీ ముఖ్యంగా విఐపీలు వచ్చినారు వాళ్ళంతా ఉన్నారంటే ఆ ఆడ వెంటిలేటర్ పగిలిందే ఆ చలికి సావండి అని ఎవడు చెప్పడు. అంటే జాకీలు పెట్టేది నేను అనేదండి, జాకీలు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా జాకీలు పెట్టండి. అండ్ ఆల్సో ఎనీ రెస్టారెంట్ కానీ ఎనీ హోటల్ అండి, యూరోప్ మొత్తం నాకు తెలుసు కదా, ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నవి. ఎవరు కూడా ఏదైనా ఒక రూమ్ బాగలేదు లేకపోతే రూమ్లో ఏదైనా జరిగింది అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా దాన్ని కరెక్ట్ చేస్తారు, లేదా వేరే రూమ్ ఇస్తారు. చలికి వణుకుతా పోయి ఆ ఎపిసోడ్ అయిపోయిందా, మళ్ళీ చంద్రబాబు నాయుడు కొంచెం ముందు వెళ్ళాడంట స్టాల్స్ దగ్గరికి. వెళ్తానే మిగతా వాళ్ళంతా రగ్గులు కప్పుకున్నారంట. చంద్రబాబు నాయుడు ఓన్లీ ఏదో పచ్చ చొక్క వేసుకొని కూర్చున్నాడు. ఈ ఓడు కూర్చోమన్నాడు. నేను మళ్ళీ నాకు ఇప్పటికీ అర్థం కాదండి, అది కూడా జాకీనా? ఇప్పుడు నేనేం వేసుకున్నా, నేను టీ షర్ట్ వేసుకున్నా, నాకేం లోపల ఏం లేదు, నేను టీ షర్ట్ వేసుకున్నా. మాకు ఇక్కడ నిన్న స్టార్మ్ వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాం, నేను టీ షర్ట్ వేసుకున్నా. మాకు ఇప్పుడు టెంపరేచర్ ఏ రెండో మూడో ఉంటుంది బయట, లేకపోతే జీరో డిగ్రీ కూడా ఉండొచ్చు. మేము అంటే నేనే కాదు ఇక్కడ బతికే వాళ్ళంతా బతుకుతారా, నేను చంద్రబాబు నాయుడు ఒక్కడే బతుకుతున్నాడా? నేను టీ షర్ట్ వేసుకున్నా, నేనేం వేసుకున్నా, లోపల ఉంటే హీటర్స్ ఉంటాయి. ఇంకా అది కూడా జాకీనా? ఇక్కడ నాకు నవ్వు వచ్చేది ఏంటంటే అండి, ఇప్పుడు జాకీలు పెట్టుకోవడానికి ఇప్పుడు వీళ్ళే అంటారు తెలుగు వాళ్ళు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు, అది కూడా నా గొప్పతనం అని చంద్రబాబు అంటాడు. ఇటాటి ఎదవ జాకీలు పెడితే ఇట్టే దొరికిపోతామన్న జ్ఞానం కూడా లేకపోతే ఎట్టండి?
ఉండాలి కదా. చంద్రబాబు హోటల్ రూములో చంద్రబాబు వెంటిలేటర్ పోయిందంట, వాళ్ళ ఆఫీసర్స్ ఉండే వెంటిలేటర్స్ పోయినాయంట. ఇంకొక ఈయన హోటల్ వెంటిలేటర్, నీ ఇంగ్లీష్ తగలయ్యా, యా యా వెంటిలేటర్? అసలు వెంటిలేటర్ అంటే ఏంది? What is ventilator? ఇప్పుడు సరే ఒక వెంటిలేటర్ ఏదో ఒకటి పగిలింది అనుకోండి, they can just put something, ఒక ఏదైనా షీట్ తీసుకొచ్చి పెడితే అట్లీస్ట్ టెంపరీగా ఆ గాలి లేకుండా ఆపుతుంది. అంటే వరుసగా అన్ని రూముల్లో వెంటిలేటర్స్ ఎట్లా పగులుతాయండి? అది కూడా అధికారులు చెప్పారు అన్నాడు కదా, అది బిగ్గెస్ట్ బుల్షిట్. ఎందుకంటే మనోడికి ఆ స్టోరీ చెప్పింది ఎవరు అనుకుంటున్నారు? ఇప్పుడు ఓన్లీ మూర్తిని ట్రోల్ చేస్తున్నారు. నాకు బాగా గుర్తుండేది, చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు బండ్ల గణేష్ అదే స్టోరీని మన మూర్తికి చెప్తే ఈరోజు మూర్తి వచ్చి మాట్లాడుతూ ఏమంటాడండి, నాకు ఆ అధికారులు చెప్పారంటారు. సిగ్గుండాల మూర్తి. ఇవే వార్తలు నేను ఆధారాలతో సహా చూపిస్తాను. సేమ్ స్టోరీ, రెండు నిమిషాలు టైం పడుతుంది కానీ సేమ్ స్టోరీ. కానీ ఈయన వెంటిలేటర్స్ అన్నాడు, ఆడ వేరే వేరే అంటే మారుస్తారు, అవే మార్చరు. జాకీలు ఒకే జాకీ అందరూ పెడితే బాగుండదు కదా. చూపిస్తాను కదా మన బండ్ల గణేష్ ఏమంటాడు చూడండి.
ప్రతి ఇయర్ అక్కడ దావోస్లో మీటింగ్ జరుగుతాయి కదా, ఇండస్ట్రియల్ సమ్మిట్.
ఇండస్ట్రియల్ సమ్మిట్, పారిశ్రామిక పెట్టుబడుల సమ్మిట్.
చంద్రబాబు గారు కూడా అందరినీ ఆయన టీం తీసుకొని మొత్తం తీసుకొని దావోస్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అందరు మీటింగ్ పొద్దున్నే టైంకి నైన్కి ఎంత ఫిక్స్ చేసుకున్నారు. ఇలా హోటల్స్ అన్ని ఇట్లా రూమ్స్ ఉంటాయి కదండి. ఈయన ఆయన చెప్పాడు కాబట్టి నేను మీకు చెప్తున్నాను, నేను చూడలేదు సార్.
ఓకే,
ఆయన అంత అంత పెద్ద మనిషి, ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లా రూములు మొత్తం ఇట్లా కట్టుకొని రూములు ఉన్నాయంట.
హోటల్లో
విపరీతం అక్కడ మైనస్ టెన్ డిగ్రీస్ ఆ రోజు చలి. దావోస్ అంటే యూరోప్ అంతా విపరీతం చలి ఉంటుంది. విపరీతం చలిలో వీళ్ళ కర్మ కానీ వీళ్ళున్న వింగ్ మొత్తం గ్లాస్ ఏదో పగిలిపోయిందంట.
మైనస్ ట్వెల్వ్ కదా.
విపరీతమైన చలి అంటండి, భయంకరమైన చలి అంట.
మంచి వస్తుంది,
పడుకోవాలి ఫోన్ చేస్తే మేము ఏం చేయలేమన్నారంట. హోటల్ నైట్ ట్వెల్వ్ అయిపోయింది, వన్ అయిపోయింది, మేము ఏం చేయాలంట. దుప్పట్లు కప్పుకొని పరుపులు కప్పుకొని నిద్ర పట్టక ఈ నాలుగింటికి ఐదింటికి ఆయన స్టాఫ్, ఆయనతో పాటు వెళ్ళిన ఐఏఎస్లు ఐపీఎస్లు పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ ఆయన చంద్రబాబు గారి సెక్రటరీలు కానీ సెక్యూరిటీ కానీ పడుకున్నారట.
సెక్యూరిటీ కానీ
పడుకొని లేచేటప్పుడు తొమ్మిది అయిందంట. అయ్యో టైం అయిపోయిందని బాబు గారు లేచి చంద్రబాబు గారు సీఎస్ ఫోన్ చేశారట. ఎక్కడున్నారు సార్ అంటే, సార్ ఆ మీటింగ్లో ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చారు అని చెప్తే వీళ్ళు గబగబా రెడీ అయ్యి పరిగెత్తుకుంటూ వెళ్ళారట. చంద్రబాబు గారు అన్ని షాపులు గుజరాత్ అన్ని రాష్ట్రాలు జరుగుతుంటాయి, స్టాల్స్ అన్నీ మాట్లాడుకుంటూ పోతే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని బోర్డు ఉందంట.
స్టాల్స్ ఉన్నాయి,
పోతే చంద్రబాబు గారు ఒకటే మామూలు షర్టు వేసుకొని ఒక చుట్టూ ఒక ఫారినర్స్ ఒక పది మంది వేసుకొని చెప్తున్నా అంట, ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పది, మొత్తం సముద్రం ఉంది, ఒక తొమ్మిది వందల కిలోమీటర్ల సముద్రం ఉంది, మీరు పెట్టుబడులు పెడితే చాలా గొప్పగా ఉంటుంది, భూమి బద్దలైపోద్ది, అందరు రండి. ఆయనకు అలవాటే కదా, ఎవరిని పోయి బతిమాలుకొని తెచ్చుకొచ్చుకుంటాడా, ప్రజెంటేషన్ ఇస్తున్నా అంట.
ప్రజెంటేషన్ ఇస్తుంటాడు.
వీళ్ళందరూ పోయి సార్ అదే ఇస్తున్నా అంట.
అదే ఖద్దరు చొక్కా, అదే ఖద్దరు ప్యాంటు.
పోయి సార్ సార్ అంటే ఏమ్మా అన్నా అంట. సార్ సారీ సార్, రాత్రి మాది ఇట్లా పగిలిపోయింది, పగిలిపోయి బాధతో మంచుతో నిద్రపట్టదంటే నా రూమ్ కూడా పగిలింది అని అంట.
మంచితో
సార్ మరి మీ నిద్ర అంటే ఏమన్నా నిద్ర పొద్దున్నే లేవు, ఒకరోజు నిద్రపోకపోతే ఏం కాదు కదా, మనం ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో ఇక్కడికి వచ్చాం కదా, వాళ్ళ డబ్బుతో వచ్చి మనం పగల పడుకుంటే ఎట్లా, నేను ఒక పది నిమిషాలు ముందు వచ్చాను అనుకో, ఈ కదమ స్టేట్ల స్టాల్ వాళ్ళు ఓపెన్ చేయకముందే నేను ముందు వచ్చాను అనుకో, వచ్చి నేను మాట్లాడాను అనుకో, ఏదో ఒక రా ఒక కంపెనీ వచ్చినా కానీ ఈ వెనకబడి రాయలసీమనో ఉత్తరాంధ్రలో పెట్టామనుకోండి, ఒక వంద కుటుంబాల పాటు దాని ద్వారా ఒక ఒక ఐదు ఆరు వేల మంది హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యమైన ముందు వచ్చాను అని అంట.
ఓపెన్ అయ్యే లోపల
Same story. ఈయన అద్దాలు పగిలిందంటే మన మూర్తి వెంటిలేటర్ పగిలింది అన్నాడు. సేమ్ టు సేమ్ చూడండి, మోసం కదండి. క్రెడిట్ మొత్తం మూర్తికి పోతే నాకు బాధ వేస్తుంది. ఆర్తనాద ఆర్తనాదాల మూర్తికి ఈ క్రెడిట్ పోవడానికి వీల్లేదు. బండ్ల గణేష్ పోవాల, బ్లేడ్ గణేష్కి. Same to same story. ఒక పెట్టుబడి వచ్చింది అనుకోండి, వంద మందికి ఉపాధి కలుగుతుంది కదా, ఏ వెనుకబడిన రాయలసీమకు వాళ్ళకు వీళ్ళకు అంటున్నారు కదా. మరి చంద్రబాబు పోయేది పెట్టుబడుల కోసం కాదు, పరిచయాలు పెంచుకోవడానికని చంద్రబాబు అంటున్నాడు. ఈ జాకీ నిజమా, చంద్రబాబు నిజమా? ప్రతిసారి అండి పోయినప్పుడల్లా ఈ జాకీలకేం కొదవ ఉండదు. వచ్చే మనీ అయితే సున్నా, కానీ జాకీలు మాత్రం వీర లెవెల్లో ఉంటాయి. అప్పుడే అయిపోయింది అనుకున్నారా? వామ్మో, ఈ జాకీలు ఈరోజు ముగియడానికి వీలు లేదు. టీవీ ఫైవ్ వాడు ఇప్పుడు వస్తాడు, ఇంకొకడు వాడి పేరేదో నాకు తెలియదు కానీ ప్రవేశపెడుతున్నాము. అసలు చంద్రబాబు నంది అంటే నంది, పంది అంటే పంది అనే పచ్చమీడియా, ఇవన్నీ పాత జాకీలు. అంటే చంద్రబాబు పెట్టుబడులు తెస్తాడని మూడు రోజుల కిందట వేసిన జాకీ ఎవడు? మన ఆర్తనాదాల మూర్తి. ఎవరి దగ్గర కాపీ కొట్టాడు? ఓ ఏడెనిమిది నెలల క్రితము మన బండ్ల గణేష్ దగ్గర కాపీ కొట్టాడు. అది కూడా ఏడెనిమిది నెలల క్రితం అన్నది కూడా నా దగ్గర ప్రూఫ్ ఉంది. బండ్ల గణేష్ ఇప్పుడు ఇంకో కొంచెం రక్తి కట్టిస్తాడు, ఆ కొంచెం కూడా ఫినిష్ చేద్దాం, ఒక ఇరవై సెకండ్ ఉంటుంది, రక్తి కట్టిస్తాడు ఈ డ్రామాని. ఎవరు? బండ్ల గణేష్. ఒకసారి వినండి.
అలా మాట చెప్పగలను నాకు నాకు ఎంత దుఃఖం వచ్చిందంటే మూర్తి గారు, నలభై ఐదేళ్లప్పుడు కష్టపడ్డాడు, రాళ్ళని పగలగొట్టాడు, రాష్ట్రాన్ని నిర్మించాడు, ఐటీని తీసుకొచ్చాడు.
అది అది అది
యాభై ఏళ్ళ వరకు, ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు సార్ పని చేస్తున్నాం. ఈ వయసులో డెబ్బై ఐదేళ్ల వయసులో, ఆల్మోస్ట్ డెబ్బై ఏళ్ళు, అప్పుడు మూడు డెబ్బై రెండు ఏళ్ళ వయసులో కూడా అట్లా పరిగెడుతున్నా అంటే ఆయన ఆయన వీరుడు అనాలి కదా సార్, మనం
డెబ్బై రెండు డెబ్బై మూడు.
అనాలి అనాలి.
వీరుడు అనాలి అభిమానంతోనే. నేను నన్ను ఆయన మనిషి దయచేసి చూడద్దు, మీరు అభిమానంతో చెప్తాను.
అర్థమైంది, మీరు చెప్పారు కదా తెలుగు.
హైదరాబాద్లో నగరాన్ని నిర్మిద్దామని వెళ్ళాడు ఆయన, అటు వెళ్ళాడు.
అప్పట్లో రాళ్ళు పగలగొట్టి రాష్ట్రాన్ని నిర్మించాడంట. డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళ వయసులో ఈయనకి ఏం కర్మండి? ఆ చలిలో ఒకే చొక్క, మేమంటున్నాం ఒకే చొక్కా ఎందుకు వేసుకోవాలరా బాబు, వేసుకుంటే పైన జాకెట్ వేసుకొని చలి పెడితే ఒకటే కారణం అండి, చర్మ రోగాలు అవి ఇవి ఉంటే వేసుకోరు, డబ్బు లేకపోయి ఆ జాకెట్లు కొనలేకపోతే వేసుకోలేరు. మూడవది అంటే ఏదో కంపరంగా ఉంది, లేకపోతే నేను ఈ షర్ట్ వేసుకోకపోతే నన్ను ఎవరు గుర్తించరు అనే అభద్రతా భావం ఉన్నా వేసుకోరు. అక్కడికి పోయినా రేవంత్ రెడ్డి వేసుకున్నాడు, దేవేంద్ర ఫడ్నవీస్ వేసుకున్నారు, అక్కడ మీటింగ్లో చూస్తున్నాం కదా. చంద్రబాబు ఎందుకు వేసుకోడు? ఎవనికి తెలుసు?
నాకు తెలిసి అండి అది పూర్తిగా వ్యక్తిగత కారణం. ఆయనకు ఏదో స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవో ఉంటాయి కదా, పూర్తిగా వ్యక్తిగత కారణం అది. దాన్ని కూడా జాకీకి వాడతారు. అసలు దుఃఖం కట్టలు తెంచుకుందంట. ఇంకా ఆయన్ని హీరో అనాలి కదా, గ్రేట్ అనాలి కదా, వీరుడు అనాలి కదా అంటారు. ఇంకా మీరు జాకీలు ఎన్నైనా పెట్టుకొని అనండి. ఇప్పుడు పెట్టుబడులు రాలేదండి, ఎందుకంటే ఇంకా మళ్ళీ మొత్తం డెప్త్లోకి పోవాల్సిన అవసరం లేదు. అన్నం ఉడికిందో లేదో మూడు మెతుకులు చూస్తే సరిపోద్దని. అక్కడికి పోయేది దేనికండి? పరిచయాలు పెంచుకోవడానికి, పెట్టుబడుల కోసం కాదు. చక్రం బాబా నొక్కి ఒక్కానించినాడు కాబట్టి ఇప్పుడు దాని ప్రకారం మళ్ళీ జాకీ మారుతుంది. నిజంగా జాకీ మారుతుందండి. టీవీ ఫైవ్ వాడే జాకీ మారుస్తాడు చూడండి.
ఒప్పందాలు దావోస్లో ఎలా ఉంటాయంటే ఫస్ట్ ఫేక్ ఒప్పందాలు ఉంటాయి.
ఎలా ఉంటాయి,
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.
ఫేక్ ఒప్పందాలు అంటే ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి పలు రకాల సీఈఓలు, సంస్థల సీఈఓలు ఇవన్నీ కూడా వస్తారు, సంతకాలు పెట్టుకుంటారు, ఒప్పందాలు చేసుకుంటారు. ఇలా ఒప్పందాలకు సంబంధించిన పత్రాలు ఆ చేతిలో వీళ్ళు పెడతారు, ఈ చేతిలో వాళ్ళు పెడతారు. వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు, పెట్టుబడులు పెట్టేది లేదు.
అలా కాదురా పిచ్చోడా.
పేపర్లో హెడ్డింగ్లు పెట్టి రాసుకోవడానికి మాత్రమే పనికొస్తాయి ఆ పెట్టుబడులన్నీ కూడా.
కింగ్కి ఎలాగైనా కాళ్ళు తెప్పించేయాలని ఆ మైకంలో ఆఖరి రాగం పాడేశారు. దాంతో మొదటికే మోసం వచ్చింది.
వచ్చేది లేదు సచ్చేది లేదు. ఈడొక పేపర్ వాడొక పేపర్ పట్టుకుంటారట. చూసారండి, T V five Murthy T V five. అంతకుముందు బండ్ల గణేష్ చెప్పింది టీవీ ఫైవ్లోనే, ఇప్పుడు వాడు చెప్పింది కూడా టీవీ ఫైవ్లోనే. పెట్టుబడులు వస్తే ఒకలాగా, ఇంద్రుడు చంద్రుడు దేవేంద్రుడు గుంజుకొచ్చినాడు, పెట్టుబడులు తీసుకొచ్చినాడు, పరిగెత్తుకుంటూ వచ్చినాయి, పొర్లుదండాలు పెట్టుకుంటూ వచ్చినాయి, grand success, Chandrababu brand image పనికొచ్చింది అని చెప్పేసి అక్క కూడా ఇంత వాయిస్ పెట్టుకుని మాట్లాడుతుంది. ఇప్పుడు వచ్చేది లేదు సచ్చేది లేదు అంటే ఊరికే పేపర్లు వేసుకోవడానికి బాగుంటుందట. కాబట్టి చంద్రబాబు నాయుడు పరిచయాలు పెంచుకుంటూ పోయినాడు, ఆ ఉత్తుత్తి ఎంఓయూలు కాదంట. మేము రెండు వేల పదిహేను నుంచి చెప్తున్నాం చంద్రబాబు పోతున్నాడు వస్తున్నాడు పోతున్నాడు వస్తున్నాడు, ఎప్పుడు తీసుకురాలేదని. ఈరోజు కొత్తగా మళ్ళీ ఉత్తుత్తి ఎంఓయూలు వచ్చినాయి. అప్పుడు జాకీలు పెట్టుకున్నారు, ఇప్పుడు జాకీలు పెట్టడానికి కూడా మ్యాటర్ లేదు కాబట్టి దాన్ని కూడా రివర్స్లో జాకీ పెడతారు. బా జాకీ is common అండి. ఒక్కటి చూపిస్తా మీకు ఓపిక ఉంటే లాస్ట్కి ఒక్క జాకీ చూపిస్తా. చంద్రబాబు బిల్ గేట్స్ను కలిశాడు ఎప్పుడో భూమి పుట్టినప్పుడు బిల్ గేట్స్ను కలిసి ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇమ్మంటే ఎంతో సమయం ఇచ్చాడంట. చంద్రబాబు చెప్పిన దాన్ని ఆస్ట్రక్ అంటారు కదండి, ఆ అని విన్నాడంట. అంటే అక్కడ మ్యాటర్ ఏంటంటే బిల్ గేట్స్కి ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తుంటే ఈ పెర్ఫార్మెన్స్ చూసి ఆ ఇంగ్లీష్ అర్థం కాక what am I saying what am I saying మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అంటే బిల్ గేట్స్కి గిలగిల కొట్టుకుంటాడు. అది బిల్ గేట్స్ తప్పు కాదు, చంద్రబాబు తప్పు కాదండి. ఇప్పుడు మనము యాక్సెంట్ని పిక్ చేయలేము, అది కష్టం. అది దానికి బాగా అలవాటు అయితే ఇప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు కూడా నేను ఇబ్బంది పడేవాడిని. వాళ్ళు మాట్లాడతారు కొన్నిసార్లు అర్థం కాదు, నేను నా నర్స్ హెల్ప్ తీసుకోవాలి. But once we get used to it then we understand what they saying. It's it's purely problem with accent అండి. చంద్రబాబు మాట్లాడేది చంద్రబాబు యాక్సెంట్ మనోళ్ళకి అర్థం కాదు. పెర్ఫార్మెన్స్, పవర్, వన్ గ్లాస్ కాదు వన్ లీటర్ ఆఫ్ వాటర్ కాదు, nine litres of water one litres of power అంటాడు. ఎవరికి అర్థమవుతుంది? సైన్స్ కనిపెట్టేవాడు కూడా అర్థం కాదు. సో ఆయనకు అర్థమైనది, కానీ దాన్ని కూడా జాకీ లాగా ఎలా మలచాలా అన్నది స్టేటస్ మోహన్ చెప్తాడు. మీకు స్టేటస్ మోహన్ అంటే తెలుసా? అదేనండి, కార్లు అంత దూరంలో ఆపి హీరోలు అంత నడుచుకుంటూ వచ్చినారు, వాళ్ళ స్టేటస్ దెబ్బతిందని చెప్పిన మురళీమోహన్, ఆయన పేరు స్టేటస్ మోహన్. స్టేటస్ మోహన్ చెప్తాడు. ఫస్ట్ చక్రంబాబు చెప్తాడు, తర్వాత స్టేటస్ మోహన్. విని ముగించేద్దాం. లెంత్ ఎక్కువైనా బాగాలేదు, ఫన్ ఉందా లేదా? ఫన్ ఉందా లేదా? మరి లెంత్ ఎక్కువ అంటే ఎట్లా? ఇదొకటి విని ముగించేద్దాం.
కరెక్ట్ కాదండి, ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్ కావాలని చెప్పి అడిగాను, ఇచ్చాడు.
Bill Bill Gates,
దానికి రెండు మూడు రోజులు ప్రిపేర్ అయ్యాను.
wow fantastic.
Prepare అయ్యి విజన్ డాక్యుమెంట్ తీసుకు విజన్ చేసి ఒకటే మాట చెప్పాను నేను ఆయనకి.
ఏం చెప్పావు?
నా దగ్గర కూర్చున్నాడు ఇదే మార్గం, టెన్ మినిట్ ఫైవ్ మినిట్స్ అన్నారు. నేను స్టార్ట్ చేస్తే ఆయన ఇంకేమి అబ్జెక్షన్ చేయలేదు. Forty five minutes we spent.
Forty five.
అప్పుడు నేను విజన్ ఇచ్చాను. What is
ఇట్లా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా వచ్చానండి, నాకు ఇంటర్వ్యూ కావాలండి అని అడిగితే అసలు కుదరదండి ఇప్పుడు, అంటే నేను ఈ పని మీదే వచ్చానండి, కలిసి వెళ్ళాలి అంటే మీకు ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తాను టైం, హాఫ్ అన్ అవర్కి మీరు వచ్చి టైం ప్రకారం కూర్చొని మీరు చేసుకుని వెళ్ళండి. అక్కడి నుంచి ఈయన ఎక్స్ప్లెయిన్ చేయటం మొదలుపెట్టి అక్కడ మీ IT కనుక చేసేటడితే మేము ప్రభుత్వం తరఫు నుంచి మీకు ఏం కావాలో చేస్తాం అని టూ అవర్స్ చెప్పాడండి ఆయన. ఆయన లేవలేదు, పిఎస్ వచ్చి మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయకండి.
స్వయంగా కలిసిన చంద్రబాబే మన దావోస్లో ఏం చెప్పాడంటే, నేను నలభై ఐదు నిమిషాలు మాట్లాడాను, ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే అని చెప్పాడు. మన స్టేటస్ మోహన్ ఏం చెప్తాడు? అరగంట ఫస్ట్ అపాయింట్మెంట్ ఇచ్చాడంట, రెండు గంటల సేపు మాట్లాడాడంట. అసలు ఇంకా అంటే డైరెక్ట్గా సీసీ కెమెరా లాగా బిహేవ్ చేస్తూ స్టేటస్ మోహన్ ఏం చెప్తాడంటే, అక్కడ పిఎస్లో వచ్చిన ఏ వెళ్ళిపోండి బాబు గారు ఇంట్రెస్టింగ్గా చెప్తున్నాడు అన్నాడంట. కదలలేదంట, కూర్చున్న వాళ్ళు అలాగే ఉన్నారంట. రెండు గంటలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అంతా ఫ్యాంటాస్టిక్ అన్నారంట. అసలు ఆ పవర్ఫుల్ స్పీచ్కి అందరూ ముగ్ధులయ్యి దిమ్మ తిరిగి mind red black white yellow orange అయిందంట. That is Jackie. మీరు ఎలా పెట్టాలి జాకీ అన్నది ఇవన్నీ బేసిక్ లెసన్స్. ఇంతసేపు మీకు చెప్పినందుకు మీరు నాకు ట్యూషన్ ఫీ కట్టాలా? వెరీ పవర్ఫుల్ లెక్చర్ ఇది, జాకీలు ఎలా పెట్టాలి. Hope you like this video. ఇంకా నేనేం చేయలేదండి, వాళ్ళు చెప్పిన మాటలే మీకు చూపించా. ఫన్ను క్రియేట్ అయిందా లేదా, that is very important. I see you in my next video. Fun ఇంకా ఎక్కువ కావాలా అంటే వాళ్ళు మాట్లాడితే నేను క్రియేట్ చేస్తా. Yes, I am creator. What I'm saying what I'm saying.